ముంబై నటి kadambari jethwani కేసును ఏపీ పోలీసులు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. కేసు నమోదు చేయడంతో పాటు నిందితులను అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధమైనట్లు తెలుస్తోంది. పోలీస్ అధికారులు క్రాంతి రాణా టాటా, విశాల్ గున్ని, ఏసీపీ హనుమంతరావులతో పాటు మరో ఇద్దరు సీఐలు, ఒక అడిషనల్ డీసీపీని అరెస్ట్ చేస్తారని సమాచారం. ఇంటెలిజెన్స్ అధికారి సీతారామాంజనేయులను సర్వీస్ నుంచి తొలగించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. వైసీపీ హయాంలో వేధింపులకు గురైన జత్వానీ కేసు దర్యాప్తును పోలీసులు వేగవంతం చేశారు. ఈ కేసులో పోలీసులపై చర్యలు ప్రారంభమయ్యాయి. విజయవాడలో పనిచేసిన అప్పటి ఏసీపీ హనుమంతరావు, ఇబ్రహీంపట్నం సీఐ సత్యనారాయణను పోలీసులు ఉన్నతాధికారులు సస్పెండ్ చేశారు. ఏసీపీ హనుమంతరావు జత్వానీ కేసు తర్వాత బదిలీలో భాగంగా కాకినాడ డీఎస్పీగా బాధ్యతలు తీసుకున్నారు. అయితే ఆమె పోలీస్ కస్టడీలో ఉన్న సమయంలో మళ్లీ ప్రత్యేకంగా విజయవాడ వచ్చి ఆమె ఇంట్రాగేషన్లో కీలక పాత్ర వహించారు. దర్యాప్తు అధికారిగా ఉన్న సీఐ సత్యనారాయణ కేసు పూర్వాపరాలు పరిశీలించకుండానే ఉన్నతాధికారులు చెప్పారంటూ కేసు నమోదు చేసి అరెస్ట్ చేసినట్లు అభియోగాలు ఎదుర్కొంటున్నారు. ఈ కేసులో కర్త, కర్మ, క్రియగా వ్యవహరించిన ఐపీఎస్లు సీతారామాంజనేయులు, కాంతిరాణా, విశాల్ గున్నీలపై చర్యలు తీసుకోవడానికి రంగం సిద్ధమైంది. మరోవైపు నిన్న నటి జత్వానీ కాదంబరి విజయవాడకు చేరుకున్నారు. తన తల్లిదండ్రులతో పాటు లాయర్లు ఉమేష్ చంద్ర పాల్తో కలిసి ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు కాపీని సిఐ చంద్రశేఖర్కు అందజేశారు. తనను అక్రమంగా నిర్బంధించి చిత్రహింసలకు గురి చేసినట్లు లిఖితపూర్వక ఫిర్యాదులో పేర్కొన్నారు. విద్యాసాగర్ తనను మానసికంగా వేధించారని ఆరోపించారు. ఆయనతో పాటు మరో ముగ్గురు ఐపీఎస్లు పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా, విశాల్ గున్నిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఏ తప్పు చేయకపోయినా తన కుటుంబం 42 రోజుల పాటు జైల్లో మగ్గిందని ఆమె ఫిర్యాదులో పేర్కొన్నారు. విద్యాసాగర్తో తప్పుడు ఫిర్యాదు ఇప్పించి అప్పటికప్పుడు కేసు నమోదు చేశారని చెప్పారు. వెంటనే తనను, తన తల్లిదండ్రులను ముంబైలో అరెస్ట్ చేశారన్నారు. దీని వెనుక పెద్ద కుట్ర ఉందన్న జత్వానీ కస్టడీ తీసుకున్న 5 రోజులు తన పట్ల పోలీసులు దురుసుగా ప్రవర్తించారని చెప్పారు. ఇక అర్ధరాత్రి కూడా ఇంట్రాగేషన్ చేశారని ఫిర్యాదులో ఆమె పేర్కొన్నారు. ఇందుకు కారకులైన ఐపీఎస్లతో పాటు విద్యాసాగర్పై కేసు పెట్టి చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు. నిబంధనల ప్రకారం తాము ఎస్హెచ్ఓకు ఫిర్యాదు చేశామని, తమకు ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగంపై నమ్మకం ఉందని జత్వానీ తరఫు లాయర్ ఉమేష్ చంద్ర అన్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సంతోష్ అందిస్తారు. సంతోష్.
శ్రీదేవి, ముంబై నటి జత్వానీ కేసు ఇప్పుడు వేగవంతం చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే ఒక కమిటీ అనేది నియమించడం ప్రభుత్వం అయితే ఈ నేపథ్యంలోనే ఈ యొక్క దర్యాప్తు అనేది వేగవంతంగా కొనసాగించి ఇప్పుడు ప్రస్తుతం సస్పెండ్ వరకు కూడా వెళ్ళినటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక ముంబై నటి ఈ యొక్క కేసులో ఏదైతే జత్వానీతో పాటు తమ తల్లిదండ్రులను సైతం కూడా వేధించినటువంటి పరిస్థితులు ఏర్పడిన నేపథ్యంలోనే ఇటు ప్రభుత్వం మారిన అనంతరం కూడా తను బయటికి వచ్చి తనకు జరిగినటువంటి అన్యాయంపై అయితే కనుక ప్రశ్నించడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం సైతం అండగా నిలబడినటువంటి సిచ్యువేషన్స్ ఏర్పడతా ఉన్నాయి. ఇప్పటికే ఈ యొక్క కేసుపై చూసుకున్నట్లయితే కనుక కీలకమైనటువంటి అధికారులకి నాటి ప్రభుత్వ హయాంలో కొందరు కీలకమైనటువంటి అధికారులు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏదైతే విశాల్ గున్ని కావచ్చు, కాంతి రాణా టాటా కావచ్చు, ఆ సీతారామాంజనేయులు కావచ్చు, వీరు ముగ్గురు కూడా ఎంతో కీలకంగా వ్యవహరించారు. అయితే ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క కేసు వారి చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. ఈ యొక్క కేసులో ఐపీఎస్ లో సస్పెండ్ అవుతారా అన్న దానిపై అయితే కనుక ఉత్కంఠ కొనసాగుతోంది. ఇప్పటికే ఆ ఏసీపీ హనుమంతరావు కావచ్చు, అదేవిధంగా నాటి సిఐ సత్యనారాయణ, ఈ వీరిద్దరూ కూడా ప్రధానంగా ఇటు డీజీపీ ఆఫీస్ నుంచి సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు రావడం జరుగుతూ ఉంది. ఇక రిమైనింగ్ చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే ఈ కేసులో కీలకంగా ఉన్నటువంటి ఏడీసీపీ కొంతమంది ఉన్నారో వారికి రమణమూర్తి కావచ్చు, అదేవిధంగా కొంతమంది సిఐలు, అదేవిధంగా ఎస్ఐ షరీఫ్, ఇలా కొంతమంది పేర్లు అయితే కనుక బయటకు వస్తా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఈ యొక్క కేసుని అయితే కనుక పోలీసులు, ప్రభుత్వం కావచ్చు, ఇదంతా కూడా తనకి జరిగినటువంటి అన్యాయంపై ఇప్పటికే సిపి రాజశేఖర్ దీనికి సంబంధించినటువంటి కేసులన్నింటినీ కూడా తీసుకోవడం జరిగింది. నిన్న తాజాగా చూసుకున్నట్లయితే కనుక ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ కి వెళ్లి ఈ కేసుని ఏది లిఖితపూర్వకంగా కేసు అనేది కూడా నమోదు చేయడం జరిగింది. 6 పేజీలతోటి కూడినటువంటి ఈ యొక్క కేసుని అనేది ఇటు ముంబై నటి జత్వాని అందించడం జరిగింది. మొత్తంగా ఈ యొక్క కేసు చూసుకున్నట్లయితే కనుక ఐపీఎస్ అధికారులు ఇందులో కీలకంగా వ్యవహరించారంటూ ఏదైతే ముంబై వెళ్లి తన అక్రమంగా అంటే ఒక మహిళలను అరెస్ట్ చేసేటప్పుడు మహిళా కానిస్టేబుల్, మహిళా సిబ్బంది సైతం కూడా లేకపోవడం, ఇవన్నీ కూడా ఈ యొక్క ఫిర్యాదులో ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అదేవిధంగా అధికార దుర్వినియోగం పూర్తి స్థాయిలో ఏ విధంగా ఏర్పడినాయి, వీటన్నిటిని కూడా తనని అక్రమంగా నిర్బంధించి ఒక ప్రైవేటు ఏదైతే ప్రైవేట్ హోటల్లో నిర్బంధించి అనేక రకాలుగా కూడా ఇబ్బందులు గురి చేశారు. ఇటువంటి అన్ని కూడా ఇటు జత్వాని ఫిర్యాదులో పేర్కొన్నట్టు కూడా తెలుస్తోంది. ఏదేమైనప్పటికీ ఈ యొక్క కేసు ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుని ఇప్పటికే కమిటీలో ఉన్నటువంటి కేసు వివరాలన్నీ కూడా తెలుసుకొని వాటికి సంబంధించినటువంటి ఒక్కొక్కటిగా అయితే కనుక ఇటు ముందడుగు వేస్తున్న పరిస్థితులు అయితే కనుక కనబడుతున్నాయని చెప్పుకోవాల్సి మీకు.
Right Santosh, thank you.
Actress Jethwani గారి కేసుకు సంబంధించి ఈరోజు ప్రొసీజర్ ప్రకారంగా ఎస్హెచ్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వాలి కాబట్టి ఎస్హెచ్ఓ గారికి కంప్లైంట్ ఇచ్చాం.
actress jethwani గారి కేసుకు సంబంధించి ఈరోజు ప్రొసీజర్ ప్రకారంగా ఎస్హెచ్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వాలి కాబట్టి ఎస్హెచ్ఓ గారికి కంప్లైంట్ ఇచ్చాం. సో వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తా ఉన్నారు. లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి కాబట్టి లీగల్ ఒపీనియన్ తీసుకొని అకార్డింగ్లీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తా ఉన్నారు. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి పోలీస్ వారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. సో దీనికి మించి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్ స్టార్ట్ అయింది కాబట్టి దీనికి మించి మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు కాబట్టి సో దయచేసి ఆవిడ వచ్చింది, కంప్లైంట్ క్లియర్ గా ఇచ్చారు. సిఏ గారు మొత్తం కంప్లైంట్ కూడా రిఫర్ చేసుకున్నారు. రిఫర్ చేసుకుని ఏదైతే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాలో దానికి తగిన ఒక ప్రాసెస్ ఉంటుంది, ప్రొసీజర్, ఒక లీగల్ ఒపీనియన్ తీసుకోవాల్సిన ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ని కంప్లై చేస్తూ ఆ లీగల్ ఒపీనియన్ తీసుకొని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసే అవకాశం ఉంటుంది.